B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండల పరిషత్ కార్యాలయంలో వాలంటీర్లకు వందనం మరియు ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని వాలంటీర్లను సత్కరించి మండలంలోని లబ్ధిదారులకు ఆరోగ్యశ్రీ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేసిందన్నారు. అంతేకాక అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో వాలంటీర్ల వ్యవస్థను, సచివాలయం వ్యవస్థను తీసుకువచ్చిందని చెప్పారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు తీసుకువచ్చేలా వాలంటీర్లు పనిచేస్తున్నారన్నారు. అంతేకాక రాబోయే ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతి కుటుంబానికి ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చెప్పి వారి చేత ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయించాలని కోరారు. రాష్ట్రంలో ఎంతమంది ఏకమైనా తిరిగినా గెలవబోయేది వైసీపీ ప్రభుత్వమేనని జోస్యం చెప్పారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా తనను నియోజకవర్గంలో ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి పోండ్ల అచ్యుత్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు కాటంరెడ్డి నవీన్ రెడ్డి, ఉప ఎంపీపీ సౌందర్య, సర్పంచ్ ప్రవీణ్ కుమార్, పాసం శ్రీహరి రెడ్డి, మండలంలోని వాలంటీర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలా తొమ్మిది నెలలు అయింది మనం అధికారంలోకి వచ్చి. ఎప్పుడూ కనబడని వాళ్ళు రకరకాల చొక్కాలు వేసుకొని ప్రజల మధ్యకు వస్తున్నారు. మేము ఉద్ధరిస్తాము, మా పార్టీకి ఓట్లు వేయండి అని అన్ని గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. ఇప్పటి వరకు కనిపించలేదు ఆ మహానుభావులు. ఎలక్షన్స్ వస్తే ప్రజలు కావాలి, ఓట్లు కావాలి. అంత పెద్ద కరోనాలో కూడా ఎవరు కనబడలేదు, ఏ పార్టీ వాళ్ళు కూడా మీ దగ్గరకు రాలేదు. మేమున్నాం మీ మధ్య, మా నాయకులు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు. సంక్షేమ పథకాలు ఆపకుండా మీకు ఇచ్చారు. ఒక్కసారి ఆలోచించండి. ఏదో డబ్బులు తెస్తున్నారంట, ఓటుకి వెయ్యి దగ్గర నుంచి మూడు వేలు ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు ఓటేయండి. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకేయండి. అది అక్రమంగా సంపాదించిన డబ్బు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడికి వాళ్ళ తండ్రి ఖర్జూరపు నాయుడు ఇచ్చింది రెండు ఎకరాలు నారావారిపల్లిలో. ఈరోజు నాలుగు లక్షల కోట్లకి అధిపతి చంద్రబాబు నాయుడు. ఆ దాచిపెట్టిన డబ్బంతా తీసుకొచ్చి ప్రజలకు పంచుతాడంట. ఆయనకి తగ్గట్టు ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, ఆయనకి ఐదుగురు భార్యలు. వీళ్ళంతా కలిసి మరలా బీజేపీని కూడా కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో కూర్చోబెట్టాలంట. ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజలు అడగకపోయినా సంక్షేమ పథకాలు ఇచ్చాడు. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఇటువంటి నాయకుడు మనకు అవసరం. పేదలకు పెత్తందారులకు యుద్ధం జరగబోతా ఉంది రెండు నెలల్లో. పేదలకు కోటీశ్వర్లకు యుద్ధం జరగబోతా ఉంది రెండు నెలల్లో. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నారు. చాలా పెద్ద మాట చెప్పాడు. మా కుటుంబం పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉంది. మా పెదనాన్న కానీ మా తండ్రి గారు కానీ అందరం కూడా మేము ఏ రాజకీయ నాయకుడిని చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్పాడు, నేను మీకు మేలు చేసి ఉంటేనే ఫ్యాను గుర్తుకు ఓటు వేయండి అని చెప్పాడు. భారతదేశంలోనే మగాడు అనిపించుకున్నాడు. ఎవరైనా చెప్పిన ముఖ్యమంత్రులు కానీ పాత రోజుల్లో నాయకులు కానీ ఎవరైనా ఉన్నారా? నా వల్ల మీరు లబ్ధి పొందుంటేనే నాకు ఓట్లు వేయండి అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. వయసులో చిన్నవాడైనా చాలా మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. పేద ప్రజల మనసు దోచుకున్నటువంటి వ్యక్తి. అన్నీ ఆలోచించుకోండి. తెలుగుదేశం ప్రభుత్వంలో పెన్షన్ కావాలంటే ఆఫీసుల చుట్టూ తిరగాలి. మంచినీళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు కాదు ఆఫీసుల దగ్గర. ఉదయం పోతే సాయంత్రంకో ఎప్పుడుకో పంపించేవాళ్ళు పెన్షన్లు ఇచ్చి. ఈరోజు నాలుగున్నరకు ఐదు గంటలకే వచ్చి పసిబిడ్డలు మీ తలుపు తట్టి పెన్షన్ మీ చేతుల్లో పెడుతున్నారు.
Yeah.